మన జీవితంలో చాలా సందర్భాల్లో మనకు తెలియకుండానే ఒక అలవాటు ఏర్పడిపోతుంది, అదే ఆందోళన. ఏ చిన్న విషయమైనా మనసును కలవరపెట్టడం, ఏదైనా సమస్య ఎదురైతే వెంటనే భయపడిపోవడం చాలామందికి సహజంగా మారిపోయింది. కాని ఆందోళన మన సమస్యల్ని తగ్గించదు, వాటిని మరింత పెంచుతుంది. ఒక వ్యక్తి ఉదయం లేచినప్పటినుంచి రాత్రి నిద్రపోయేంతవరకు ఎందుకో ఒక విషయానికి గురించి ఆలోచించుకుంటూనే ఉంటాడు. ఈ రోజు నా పని సరిగా జరుగుతుందా? రేపటి ప్రాజెక్ట్ ఎలా చేయాలి? ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది? పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? ఆరోగ్యం సరిగా ఉంటుందా? ఇలా రోజంతా మనస్సులో అనేక రకాల ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. ఇది కొన్నిసార్లు సహజమే. కాని ఆందోళన మనల్ని పూర్తిగా కవర్ చేసుకుంటే, ఏ పని చేసినా ఒక గందరగోళం, ఒక నిరాశ మనలో ఉండిపోతే, అప్పుడు అది సమస్యగా మారిపోతుంది. మనం నిజంగా కొన్ని విషయాలను చేతిలో పెట్టుకుని భయపడాల్సిన అవసరం లేకుండా వాటిని ఊహించుకుంటూ మనల్ని మనమే బాధించుకుంటుంటాం. ఉదాహరణకు, ఒక వ్యక్తి ఆఫీస్లో చాలా కష్టపడి పనిచేశాడు. కాని అతని మనసు ఎప్పుడూ ఒకటే ఆలోచన చేస్తూ ఉంటుంది. ఈ పని సూపర్వైజర్కు నచ్చుతుందా లేదా? ఈ ప్రాజెక్ట్ ఫలితం ఏమవుతుందో? ఈసారి ప్రమోషన్ వస్తుందా లేదా? ఇలా ఎన్నో ప్రశ్నలు అతని మనసులో తిప్పుతూనే ఉంటాయి. ఈ ఆలోచనలు ఎక్కువైపోతే పనిమీద మనస్సు కేంద్రీకరించలేకపోతారు. ప్రతి చిన్న లోపం పెద్ద సమస్యలా కనిపించేస్తుంది. మనం మంచి పనిచేసినా మనల్ని మనమే అనుమానించుకోవడం ప్రారంభిస్తాం. ఇది ఆందోళన ప్రభావమే. మన మనస్సుకు విశ్రాంతి ఇవ్వకపోతే ఏ పని చేసినా మనం దానిలో ఆనందం పొందలేము. పని సరిగా చేయగలమా లేదా అనే భయం, భవిష్యత్తు గురించి ముందుగానే ఆలోచించడం మన ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. చాలామంది ఎప్పుడూ ఒత్తిడిలో ఉంటారు. ఏదో ఒక పనికోసం మనసులో నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. ఫలితంగా గుండె సంబంధిత సమస్యలు, రక్తపోటు, మానసిక క్షీణత వంటి సమస్యలు వస్తాయి. అందుకే మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, మనం చేసే పనిని మక్కువగా చేయాలి కాని దాని ఫలితాన్ని ముందే ఊహించి భయపడిపోకూడదు. కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు. మనం శ్రద్ధగా పనిచేస్తే దానికి సరైన ఫలితం మనకు దక్కుతుంది. మనసును శాంతిగా ఉంచుకోవడమంటే బాధ్యతల నుండి పారిపోవడం కాదు, సమస్యల్ని ఎదుర్కొంటూ మనసుని స్థిరంగా ఉంచడం. మనలో చాలామందికి ఒక తప్పిదం చేయాలంటే భయం. ఏదైనా పని మొదలు పెట్టడానికి ముందే నేను ఇది సరిగా చేయగలనా? ఎక్కడైనా తప్పు జరిగితే, ఇది విఫలమైతే నా పరిస్థితి ఏమవుతుంది అనే ఆందోళనలు పట్టిపీడిస్తుంటాయి. కాని నిజమేమిటంటే మనం ఎప్పుడూ అన్ని పనులను పరిపూర్ణంగా చేయలేం. చిన్నప్పుడు మనం నడక నేర్చుకున్నప్పుడు ఎంతసార్లు పడిపోయామో గుర్తుందా? ప్రతిసారి తడబడినా మనం మళ్లీ లేచి నడిచే ప్రయత్నమే చేశాం. కాని పెద్దయ్యాక మాత్రం ఒక చిన్న తప్పిదం జరిగినా మనమే మనల్ని నిందించుకుంటూ భయంతో వెనక్కి తగ్గిపోతాం. ఇది ఎందుకు? ఎందుకంటే మనం మనసులో ఒక భయం పెంచుకున్నాం. జనం నన్ను ఏమనుకుంటారు? నేను తప్పు చేస్తే ఎవరైనా నన్ను విమర్శిస్తారా అని. ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి తన బాస్ పట్ల చాలా భయం.
చిన్న చిన్న పనులు చేసినప్పుడల్లా నాకు తప్పు అవుతుందేమో, ఇది చేయడంలో నాకు అర్హత ఉందా అనే ఆందోళన అతనిని వెంటాడుతూనే ఉంటుంది. ఫలితంగా అతను తన అసలు సామర్థ్యాన్ని చూపించలేకపోతాడు. ఏ పని అయినా పూర్తి అయినా, లోపమున్నా అతనికి మానసిక ప్రశాంతత ఉండదు. మన ఆలోచనల్లో ఒక నిజాన్ని గుర్తుంచుకోవాలి. తప్పులు మనకు కొత్త అనుభవాన్ని నేర్పిస్తాయి. కాని మనం వాటిని అంగీకరించకుండా వాటిమీద ఆందోళన చెందడం వల్ల మన ఎదుగుదలకు ఆటంకం వస్తుంది. ఉదాహరణగా, ఒక వ్యాపారవేత్త మొదటిసారి వ్యాపారం ప్రారంభించేటప్పుడు చాలా భయపడ్డాడు. ఈ వ్యాపారం నడుస్తుందా? నేను పెట్టిన పెట్టుబడి వృథా అవుతుందా? జనం నా ప్రొడక్ట్స్ని ఇష్టపడతారా? అనే ప్రశ్నలు అతని మనసులో తిరుగుతూనే ఉన్నాయి. కాని తన భయాలను తొలగించి ఒక మెట్టు ఎక్కేందుకు ముందడుగు వేశాడు. మొదటి కొద్దిరోజులలోనే అతను కొన్ని తప్పులు చేశాడు. కాని అవి అతనికి ఒక గొప్ప పాఠంగా మారాయి. ఆ తప్పులను సరిదిద్దుకుంటూ కొత్త కొత్త మార్గాలను అన్వేషిస్తూ చివరకు అతని వ్యాపారం విజయవంతమైంది. ఇది కేవలం వ్యాపారానికి మాత్రమే కాదు, జీవితంలోని ప్రతి రంగానికి వర్తిస్తుంది. ఒకసారి మనం మన భయాలను అధిగమిస్తే కొత్త అవకాశాలు మన ముందు తెరుచుకుంటాయి. మనం ఏది చేయాలనుకున్నా మొదట ఆలోచించాలి. ఇది నిజంగా నా భయం సరైనదేనా? నేను ముందుకు వెళ్ళకపోతే ఈ అవకాశం నశించిపోదా? ఇప్పటివరకు మనం భయంతో వెనక్కి తగ్గిన క్షణాలను ఒకసారి గుర్తుచేసుకుని చూడండి. మనం ముందుకెళ్లి ఉంటే ఆ పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకోండి. చాలా సందర్భాల్లో మన భయాలు అప్రయోజనమైనవే అని అర్థమవుతుంది. మనం తొందరపడి తీసుకునే నిర్ణయాలు తప్పనప్పటికీ పూర్తిగా భయపడి ఏమీ చేయకుండా ఉండడం ఇంకా పెద్ద సమస్య. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, భయాన్ని మన తప్పిదాలను అర్థం చేసుకునే అవకాశంగానే చూడాలి. ఒకసారి మనం భయాన్ని నియంత్రించగలిగితే మన జీవితం కొత్త మార్గంలో సాగుతుంది. మన జీవితంలో ఏదైనా జరిగితే చాలామందికి అదే సమస్యమీద మళ్లీ మళ్లీ ఆలోచించే అలవాటు ఉంటుంది. ఒక చిన్న పొరపాటు జరిగినా లేక ఒక చిన్న అపజయం ఎదురైనా మనస్సు దాన్ని వదిలిపెట్టకుండా ఆ విషయాన్నే తిరిగి తిరిగా నెమరువేసుకుంటూ ఉంటుంది. దీనివల్ల ఏం జరుగుతుంది? మనం మన అనుభవాల నుంచి ఏమీ నేర్చుకోకుండా ఒకే చోట నిలిచిపోయిపోతాం. ఉదాహరణగా, ఒక విద్యార్థిని తన పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకోలేకపోతాడు. అతను ఎప్పుడూ ఒకే విషయాన్ని ఆలోచిస్తూనే ఉంటాడు. నేను ఎందుకు విఫలమయ్యాను? నాకు ఇది సాధ్యం కాకపోతే నా భవిష్యత్తు ఏమవుతుంది? ఇంకా ఎంత కష్టపడాలి? ఇలా నానాటికీ ఆందోళన పెంచుకుంటూనే ఉంటాడు. కాని ఈ ఆలోచనలు అతనికి ఏమైనా ప్రయోజనం ఇస్తాయా? అసలు విషయాన్ని అర్థం చేసుకుని తప్పు ఎక్కడ జరిగిందో చూసి తదుపరిసారి మరింత మెరుగ్గా ప్రయత్నించాలనే ఉద్దేశంతో ఆలోచించాలే కాని నిరుత్సాహంతో ఓడిపోయినట్లు అనుకోవాల్సిన పనిలేదు. మనకి ఎదురయ్యే ప్రతి అనుభవం ఏదో ఒక గుణపాఠం నేర్పుతుంది.
కాని మనం దాన్ని అర్థం చేసుకోవాలంటే మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. మనం గతాన్ని నెమరువేసుకోవచ్చు, కాని అందులో చిక్కుకుపోవాల్సిన అవసరం లేదు. ప్రతి సంఘటనను ఒక కొత్త జీవితపాఠంగా స్వీకరించడం వల్ల మన భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు. మనస్సులో ఆందోళన పెరిగినప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. గతాన్ని మార్చలేం, కాని భవిష్యత్తుని మలచుకోవచ్చు. ఒక పొరపాటు చేసినప్పుడు దాన్ని సరిచేసుకోవడమే మేలైన మార్గం. కాకపోతే అదే సమస్య మళ్లీ మళ్లీ ఎదురవుతూనే ఉంటుంది. మన ఆలోచనలపై మనమే నియంత్రణ వహించాలి. అవి మనల్ని వీనపెట్టకూడదు, ఎదిగే మార్గం చూపాలి. ఒక వ్యక్తి వ్యాపారం ప్రారంభించి మొదటిసారి నష్టపోయాడు. అతను అదే విషయంలో చిక్కుకుపోతే ఇక తన జీవితంలో మళ్లీ కొత్తగా ఏమీ ప్రయత్నించలేడు. కాని అదే వ్యక్తి తన గతపు తప్పులను చూసి కొత్తగా ఎలా మెరుగుపరుచుకోవచ్చో తెలుసుకుంటే రెండో ప్రయత్నంలో విజయం సాధించగలుగుతాడు. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయమేమిటంటే, గతంలో మనకు ఏమైందన్నది అంత ముఖ్యం కాదు, దాన్నుంచి మనం ఏం నేర్చుకున్నామన్నదే ముఖ్యం. మనస్సులో గత విషయాలను పదే పదే గుర్తుచేసుకుంటూ వాటి గురించి బాధపడితే మన ఎదుగుదల ఆగపోతుంది. కాబట్టి మనం మనిషిగా ఎదగాలంటే తప్పులు చేసినా వాటిని అంగీకరించి ముందుకు వెళ్లే ధైర్యం కలిగి ఉండాలి. మనలో చాలామందికి ఒక అలవాటు ఉంటుంది, మన సమస్యలను మనమే మరింత పెంచుకోవడం. ఏదైనా చిన్న ఇబ్బంది ఎదురైనా దాన్ని మనం మనసులో పెంచుకుంటూ ఆందోళనను రెట్టింపు చేసుకుంటుంటాం. అసలు ఆ సమస్యకు అంత పెద్ద పరిష్కారం అవసరం లేకపోయినా మన ఆలోచనల వల్ల అది ఇంకా పెద్ద సమస్యగా మారిపోతుంది. ఉదాహరణగా, ఒక వ్యక్తి కొత్తగా ఉద్యోగంలో చేరాడు. మొదటి రోజుల్లో చిన్న చిన్న పనుల్లో పొరపాట్లు చేశాడు. కాని తన మైండ్లో మాత్రం ఈ చిన్న తప్పిదాలు చాలా పెద్దవి అనిపించుకున్నాయి. అతను తనను తాను నిరుత్సాహపరుచుకుంటూ, నేను ఈ ఉద్యోగానికి అర్హుడినేనా? బాస్ నన్ను పనికిరాని వాడిగా భావిస్తాడా? ఎవరో నా గురించి చెడు చెప్పితే అనే ఆలోచనలతో మనస్సును భయంతో నింపుకుంటూ పోయాడు. ఫలితంగా అతనిలో ఇంకా ఎక్కువ భయం పెరిగిపోయింది. అసలు పనిమీద ఫోకస్ పెట్టకుండా తన భయాలమీదే ఎక్కువ శక్తిని వెచ్చించసాగాడు. ఇదే విషయంలో మరో ఉదాహరణ తీసుకుంటే, ఒక విద్యార్థి తన పరీక్షలో తక్కువ మార్కులు సాధించాడు. అప్పుడు అతను సాధారణంగా ఇలా అనుకోవచ్చు, ఈసారి తక్కువ మార్కులు వచ్చాయి, మరుసటిసారి ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. కాని అదే విద్యార్థి తనలోని భయం వల్ల ఇలా ఆలోచిస్తాడు, నా భవిష్యత్తే నాశనమైపోయింది, నా జీవితం ఇక్కడితో ముగసినట్టే, ఇంకా ఎంత కష్టపడినా నాకు ఉపయోగముండదు. ఇలా అలా అనుకుంటూ పోతూ అసలు సమస్యను అతని మైండ్ చాలా పెద్దదిగా మార్చేస్తుంది. నిజానికి తక్కువ మార్కులు రావడం అనేది ఒక చిన్న సమస్య మాత్రమే. కాని అతని ఆందోళన దానిని చాలా పెద్ద సమస్యగా మార్చేసింది. ఇది ఎందుకు జరుగుతుంది?
ఎందుకంటే మన మనస్సు ఎంత దానిని పెద్దదిగా భావిస్తే అది అంత పెద్దదిగా మారిపోతుంది. ఒక చిన్న సమస్యను కూడా మనం పదే పదే ఆలోచిస్తే అది మనకు ఓ భయంగా, ఓ బాధగా మారిపోతుంది. ఇది నిత్యజీవితంలో చాలా సందర్భాల్లో వర్తిస్తుంది. మన ఆలోచనల వల్ల ఒక చిన్న ఇబ్బంది కూడా కొండంత పెద్దదిగా మారిపోకుండా ఉండాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలి. సమస్య ఏదైనా దానికి పరిష్కారం కూడా ఉంటుంది. ఎప్పుడు పరిష్కారాన్ని ఆలోచించాలి, కాని సమస్యను మళ్లీ మళ్లీ మనసులో నెమరు వేసుకోవద్దు. మనస్సులో ఆందోళన పెంచుకుంటే అది మనలో భయాన్ని, అసంతృప్తిని పెంచుతుంది. బదులుగా మనం చేసే తప్పులను అంగీకరించి వాటిని మెరుగుపరిచే మార్గం చూడాలి. ప్రతి చిన్న సమస్యకు పెద్దగా భయపడకుండా దాన్ని తేలికగా తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. మనం ఒకదానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో అది అంత ప్రాముఖ్యతను పొందుతుంది. జీవితంలో మనం అనుకున్న ప్రతిదీ మనం సాధించగలగాలి అంటే మన ఆలోచనలే ప్రధానమైనవి. మనం ఏదైనా తక్కువగా ఊహించుకుంటే అది చిన్నదిగా మిగిలిపోతుంది. అదే మనం ధైర్యంగా ముందుకు వెళ్తే ఏ పెద్ద సమస్యనైనా అధిగమించగలుగుతాం. కాబట్టి మనం ఏ విషయంలోనైనా భయాన్ని పెంచుకుని ఆలోచించకూడదు, పరిష్కారాన్ని వెతుకుతూ ముందుకు సాగాలి. మన మనస్సు మన జీవితానికి దారిచూపే ఒక శక్తివంతమైన సాధనం. అయితే మనం దానిని ఎలా ఉపయోగించుకుంటామో దానిపైనే మన సంతోషం, మన విజయాలు, మన ఆరోగ్యం ఆల్ డిపెండ్ ఆన్ it. మనం ఎప్పుడూ భయాలను పెంచుకుంటూ ఆందోళనతో జీవిస్తే మన బుద్ధి పనిచేయదు. దాని ఫలితంగా మనం తీసుకునే నిర్ణయాలు సరిగా ఉండవు, మన జీవితం నిరుత్సాహంగా మారుతుంది. అందుకే మనం మన ఆలోచనలను నియంత్రించుకోవడం ఎంతో ముఖ్యం. ఒక పెద్ద సత్యమేమిటంటే మన జీవితంలో సమస్యలు ఉంటాయి, అవి ఎప్పుడూ తప్పవు. మనం ఎంత ప్రయత్నించినా ఎప్పుడూ అన్నీ మనకు అనుకూలంగా జరుగుతాయని అనుకోవడం తప్పు. కాని అసలు విషయమేమిటంటే మనము ఆ సమస్యలను ఎలా చూస్తాము అన్నదే ముఖ్యం. ఒక వ్యక్తి ఒక సమస్యను చూశాక ఇది నాకు అడ్డంకి అని అనుకోవచ్చు. ఇంకొక వ్యక్తి అదే సమస్యను ఇది నాకు ఒక మంచి గుణపాఠం అని భావించవచ్చు. ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి? ఆలోచన విధానం. ఒక పెద్ద వ్యాపారిని ఊహించుకోండి. అతను చాలా కష్టపడి తన వ్యాపారాన్ని పెంచాడు. అయితే ఒక సందర్భంలో మార్కెట్ పరిస్థితుల వల్ల అతను చాలా నష్టపోయాడు. అతనికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, తన దశ తిరగని విధంగా బాధపడుతూ కూర్చోవడం. రెండోది, నష్టానికి గల కారణాలను అర్థం చేసుకుని కొత్త ఉత్సాహంతో తిరిగ ప్రయత్నించడం. నిజమైన విజేత ఎవరంటే తప్పిదాల నుంచి నేర్చుకుని తిరిగపైకి రావాలనుకునే వ్యక్తే. అలాగే మన జీవితంలో వచ్చే ప్రతి సమస్యను ఒక గొప్ప గుణపాఠంగా చూడాలి. మనం వాటిని అర్థం చేసుకుని దాటుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడూ మనం చేయకూడని పెద్ద పొరపాటు ఏమిటంటే ఒకే సమస్యను మళ్లీ మళ్లీ ఆలోచిస్తూ దాని బరువును మనపై పెట్టుకోవడం. మన ఆలోచనలే మన జీవితాన్ని మలుస్తాయి.
మనం విఫలమైనా అది ఒక కొత్త విజయానికి ఒక మెట్టుగా మార్చుకోవచ్చు. మనం ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. మన సమస్యలను మనమే ఎలా చూస్తామో మన జీవితం కూడా అలాగే మలుచుకుంటుంది. ఒక్కసారి విఫలమైందని జీవితం మొత్తం నాశనమైపోయిందని అనుకోవడం పొరపాటు. మన బలహీనతలను గుర్తించుకుని వాటిని మెరుగుపరుచుకుంటే మన జీవితం తలుచుకున్న స్థాయికి ఎదుగుతుంది. మనసు ఒక పనిముట్టులాంటిది. దానిని ఎలా ఉపయోగిస్తామో మన జీవితం కూడా అలా మారుతుంది. కాబట్టి మనం భయపడి ఆందోళనతో జీవించాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యను ఓ కొత్త అనుభవంగా, ఓ కొత్త అవకాశంగా చూడాలి. గతాన్ని వదిలేయాలి, భయాన్ని మర్చిపోవాలి, భవిష్యత్తును నిర్మించుకోవాలి. మన జీవితాన్ని విలువైనదిగా మార్చుకోవాలంటే మన మొదట మన ఆలోచనలను నియంత్రించుకోవాలి. మన జీవితం మన చేతుల్లోనే ఉంది. మనం ఎలా ఆలోచిస్తామో అలాగే మన భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి సానుకూలంగా ఆలోచించండి, విజయవంతమైన జీవితాన్ని సృష్టించుకోండి. మన ఆలోచనలే మన జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ఒకే సమస్యను భయంతో చూస్తే అది ఇంకా పెద్దదిగా అనిపిస్తుంది. కాని అదే సమస్యను ఓ అవకాశంగా చూస్తే అది మన బలాన్ని పెంచుతుంది. జీవితంలో సమస్యలు తప్పవు, కాని వాటిని ఎలా ఎదుర్కొంటామో మన విజయం దానిపైనే ఆధారపడి ఉంటుంది. మనం భయాన్ని తగ్గించుకుని సానుకూలంగా ఆలోచిస్తే ఏ పరిస్థితినైనా అధిగమించగలం. కాబట్టి భయాలను వీడి ధైర్యంగా ముందుకు సాగండి. ప్రతిరోజు కొత్త ఆశతో, కొత్త ఉత్సాహంతో, కొత్త లక్ష్యంతో జీవించండి. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని ఓ పాఠంగా తీసుకుని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. మీకు ఈ కథ నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిచిపోకండి, ఈ వీడియోకు లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.